భారత విదేశాంగ మంత్రి శ్రీ జయశంకర్ గారు అన్నటువంటి ఒక్క మాట, ఒక్క పదం అమెరికా రాజకీయ దిగ్గజాలను ఉలిక్కిపాటుకు గురి చేసింది. పాశ్చాత్య మేధావులందరినీ కూడా కలవరానికి గురి చేసింది. ఈ మాట అంటుంది నేను కాదు, సాక్షాత్తు అమెరికాకు మాజీ ప్రధాని అయినటువంటి బారక్ ఒబామా. ఏమంటున్నారంటే బారక్ ఒబామా, ఈ యొక్క జయశంకర్ గారు మాటల తూటాని చాలా అద్భుతంగా వాడతారు. అంటే ఏదో గొప్ప నిప్పులు చెలరేగే ఉపన్యాసం అలా ఇస్తారని కాదు, చాలా స్థిమితంగా, అత్యంత ప్రశాంతంగా, చాలా క్యాలిక్యులేటెడ్గా ఆచితూచి పదాలను వాడటంలో జయశంకర్ గారిని మించిన వారు లేరని ఒబామా అన్నారు. ఆ మాటలు ఎలా ఉంటాయి అని అంటే ప్రిసిషన్ స్ట్రైకింగ్, టార్గెటెడ్, ఒక ఏదైతే టార్గెట్ చేసి కొడతామో అక్కడికి ఖచ్చితంగా ప్రిసిషన్గా వెళ్ళి ఎటువంటి ఒక క్షిపణిలాగా, ఒక టార్గెటెడ్ మిజైల్ అటాకింగ్ లాగా ఉంటుంది. ఆయన అన్న మాట ఏంటో తెలుసా? డీకాలనైజేషన్. జయశంకర్ గారు అన్నటువంటి ఆ ఒక్క మాట, డీకాలనైజేషన్ అన్నటువంటి ఒక్క మాట అమెరికాని మొత్తాన్ని కలవరపాటుకు గురిచేసింది. పాశ్చాత్య దేశాలందరినీ కూడాను ఆశ్చర్యానికి గురిచేసింది, వాళ్ళని కలవరపాటుకు గురిచేసింది. ఎందుకు? ఇన్నాళ్ళు అమెరికా ప్రపంచానికి తానే పెద్దన్ననని, తానే ఒక పెద్ద జడ్జినని, ఒక న్యాయమూర్తిలాగా, ఒక పోలీసులాగా వ్యవహరిస్తూ ప్రపంచాన్ని అంతటి కూడాను తన ఆధీనంలో ఉంచుకోవాలని మాట్లాడుతూ ఉంటుంది. కానీ చాలా సింపుల్గా, చాలా మెత్తగా, అత్యంత సౌమ్యంగా నిప్పులు కక్కేటువంటి ఒక్క పదాన్ని మిజైల్ లాగా వదిలారు, డీకాలనైజేషన్. అంటే ఇప్పటిదాకా భారతదేశంలో కొలోనియల్ మైండ్ సెట్, కలోనియల్ చదువులు, కలోనియల్ వ్యవహారపు పరిపాలన ఇలానే సాగింది. దానివల్లే మనం విభజించి పాలించు అనేటువంటి రీతినే తిరిగి కాంగ్రెస్ కొనసాగిస్తూ వచ్చింది. ఆ కోలనైజేషన్లోనే మనం ముస్లింల యొక్క గొప్పతనాన్ని చదువుకున్నాము. కానీ భారతీయుల యొక్క హిందూ రాజులు, హిందూ చక్రవర్తుల యొక్క గొప్పతనాన్ని మనం చదువుకోలేకపోయాం. ఒక చోళ చక్రవర్తి కానీ, ఒక శాతవాహనుడి గురించి కానీ, ఒక విక్రమాదిత్యుడి గురించి కానీ, ఇలా ఒక రాణా ప్రతాప్ గురించి కానీ, శివాజీ మహారాజు గురించి కానీ, ఇలా భారతదేశపు గొప్ప గొప్ప చక్రవర్తులు ఎందరో ఉన్నప్పటికీ వాళ్ళ గురించి చదవలేకపోయాము. ఇదంతా colonisation way of learning and teaching. దీన్ని డీకాలనైజేషన్ చేయాలి అన్నారు. ఎప్పుడైతే ఆయన డీకాలనైజేషన్ అన్న పదం వాడారో వీళ్ళు సమస్యను సరిగ్గా అర్థం చేసుకున్నారు అని పాశ్చాత్య దేశాలు ఉలిక్కిపాటు పొందాయి. ఎప్పుడైతే మనకున్న సమస్యను సరిగ్గా అర్థం చేసుకుంటామో దాని తగిన మందును వేయటం కూడా జరుగుతుంది. ఆ మందును కనిపెట్టగలిగే ఉంటారు కాబట్టి ఇవాళ జయశంకర్ గారు డీకాలనైజేషన్ అనేటువంటి పదాన్ని వాడారు. కాబట్టి మనం మన బుర్రల్లో ఉన్నటువంటి ఈ కొలోనియల్ రూల్లో పట్టినటువంటి తుప్పును ఇప్పటికైనా వదిలించుకోవాలి. వదిలించుకునేలా చెయ్యాలి మన సోదరులందరినీ కూడాను. అప్పుడే భారతదేశము సుఖంగా, శాంతిగా, సంతోషంగా, సౌభాగ్యంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ వెళ్తుంది అని మన జయశంకర్ గారు ఒక్క మాటలో, డీకాలనైజేషన్ అనే మాటలో భారతదేశపు అభివృద్ధిని, భారతదేశపు గొప్పతనాన్ని, భారతదేశపు దివ్యంలా వెలిగిపోయేటువంటి ఒక భవిష్యత్తుని చూపించారు. అమెరికాను, పాశ్చాత్య దేశాల్ని ఒక్క వణుకు వణికించారు. జై హింద్. Salute to the great our External Affairs Minister Shri Jaishankarji.